ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవా, నమ్మకమైన ఆయన, నీకు వందనాలు. మీరు అనుగ్రహించిన లేఖన భాగాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. ప్రభా, ఆ వాక్యాన్ని మేము వివరించుకోవడానికి సాయం చేయండి. మాలో ఉన్న లోటును సరి చేసుకోవడానికి సాయం చేయండి. నా సొంత జ్ఞానం, ఆలోచన, ప్రణాళిక కొట్టివేయండి. కొద్ది సమయం మాకు ఏపుకు లాభం కలిగినట్లు చేయమని తండ్రి, నీ మాట తప్ప ఒక్కటైనా నా నోట నా మాట రానియొద్దని బతిమాలతో నమ్మదగిన నీ చేతికి అప్పగించుకుంటూ ప్రతి విధమైన చీకటి అంధకార శక్తులు యేసు నామంలో బంధిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము. మొదటి సెంటెన్స్ ఏంటి? పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును. ఎందుకు ఈ మాట దేవుడు మనకు చెప్తా ఉన్నాడు? మితంగా ఉంటే మనకేంటి బెనిఫిట్, మితంగా ఉండకపోతే నష్టం ఏంటి అనంటే, అన్ని మన జీవితంలో మన బాధ్యతలు, భారం అవన్నీ కూడా అవసరమే. అవన్నీ నిర్వర్తించాలి కూడా. దేవుడు చెప్పే సంగతి కూడా అదే. తల్లిగా మనం పిల్లలకి ఎంత ప్రేమ చూపించాలి చూపించాలి. భర్తకి భార్యగా ఎంత ప్రేమ చూపించాలి, ఎంత సమయం కేటా, ఇవన్నీ అవసరమే. అలాగా తల్లిదండ్రులకి ఎట్లా, అన్నదమ్ములకి ఎట్లా, బంధువులకి ఎట్లా, స్నేహితులకి ఎట్లా, తోటి విశ్వాసులకేమి, సేవకులకేమి, ఎవరి స్థానం వారికి. అలా అలాగ అందరిని వదిలి అడవిలోకి పోయి నన్ను సేవించమని చెప్పటం లేదు దేవుడు. మనం లోకంలోనే ఉంటా ఉన్నాం, అన్యుల మధ్యలో కూడా ఉంటాం. మన ఆఫీసులలో అందరూ అన్యులు ఉంటారు, వాళ్ళతో మాట్లాడకపోతే ఎట్లయితది? అన్ని విభాగాలు వాళ్ళు కనిపెడతారు. వాళ్ళ ద్వారా కూడా దేవుడు మనకి కార్యాలు జరిగించేవాడుగా ఉంటాడు. వాళ్ళని కదిలించి చేస్తాడు దేవుడు. మన దానియేలుకేమి, షద్రక్ మేషాకు అబేద్నెగోల్ని వాళ్ళని ఉన్నత స్థానంలో నిలబెట్టింది అన్యులే. నెబుకద్నెజర్ రాజే, ఆ రాజ్యంలోనే ఉన్నత స్థానం. కాబట్టి అన్నీ ఉన్నాయి, అందరూ ఉన్నారు, కానీ ఎవరి స్థానం వరకు అవసరం. ముఖ్యమైన గురి ఏంటంటే మన ప్రభువే మన గురి. ఇక్కడ ఇరవై ఆరో వచనం చూస్తే, కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను. అంటే నేను ఎట్లా పరిగెత్తున్నా అంటే గురి వైపే నేను చూస్తూ పరిగెత్తుతున్నా.
అన్ని విషయాల్లో మితంగా ఉండటం వల్ల లాభం ఏంటంటే మన గురి తప్పిపోదు. మన గురి మన ప్రభు యేసు వైపే చూచుచు మనం పరిగెత్తాం. మితంగా ఉండని కారణాన్ని ఏమవుతుందంటే గురి తప్పిపోతుంది. ప్రభు వైపు మనం చూడలేం. ఏది అమితంగా ఉందో దాంట్లో మునిగిపోతాం. దేవుడి స్వరం కూడా వినలేం, దేవుడికి లోబడలేం. కొన్నిసార్లు ఇది అమితం అయిపోయినప్పుడు అసలు దేవునికి ఉంటాడు నామకే వస్తే ఎలా ఉంటుందంటే లవొదికయ సంఘం ఎట్లాగ బయట వేసేసింది యేసు ప్రభుని, అట్లా ఉంటుంది మన పరిస్థితి. సంఘమే ప్రభు లేని సంఘం లాగా అయిపోతుంది. కాబట్టి గురి తప్పిపోకుండాన్నట్లు మనం ఎలా ఉండాలి అంటే మితంగా. అన్ని కలిగి ఉండమని ఖచ్చితంగా దేవుడు చెప్తాడు. ఏవి విడిచొద్దు, వారి వారి స్థానంలో వారి వారి బాధ్యతలు మనం నిర్వర్తించాలి చెప్తాడు. చూడండి, రెండవ కొర తిమోతి రెండవ అధ్యాయం నాలుగో వచనం. సైనికుడు ఎవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకున్న వారిని సంతోష పెట్టవలనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు. అర్థమైందా? అంటే ఈ జీవన వ్యాపారం ఐహిక విచారాలు ఉండాల గాని దాంట్లో ఏమవ్వకూడదు, చిక్కుకోకూడదు. ప్రభు అంటాడు కదా, నేను నీ గురించి లక్ష్య పెడుతున్నాను, నీ యొక్క చింత యావత్తు నా మీదే అంటాడు, నీ భారం నా మీద వేయి అంటాడు. దేవుడు ఇంత మనకు ఆఫర్ ఇస్తా ఉన్నాడు. దేవుడు అది కోరుకుంటున్నాడు కూడా. మనము ప్రభు వైపు గురి నిలపకుండా అడ్డొచ్చేది ఏం తెలుసా? ఇదే ఆ బాధ్యత, ఈ బాధ్యత, ఆ భారము, ఈ భారము. గురి వైపే చూసి ప్రభు అడుగుజాడలో నడవకుండా అడ్డుకుంటది. అందుకనే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో ఆ విషయమే రాస్తాడు పైన. ఎవరు యేసు వైపు చూచుచూ ఓపికగా పరిగెత్తగలరు అంటే హెబ్రీ పన్నెండు రెండు. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కును పెట్టు పాపమును విడిచిపెట్టి, అర్థమైందా? ఇవి విడిచిపెట్టిన వాడే విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూడగలడు. అంతేకాదు, మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికగా పరిగెత్తుదాం. అలాగా ఓపికగా పరిగెత్తగలడు. యేసు వైపు చూస్తూ ఓపికగా పరిగెత్తగలడు. అక్కడేం రాయబడింది? ప్రతి భారమును విడిచి, అర్థమైందా? ప్రతి భారమును విడిచిపెట్టు. నీ బాధ్యత ఏంటో, నీ పని ఏంటో దేవుడు తెలియపరుస్తాడు. అంతవరకు ఓకే. ఇంత మీదేసుకొని ప్రభువుకి దూరం అయిపోతారు తెలుసా? ఇది చిన్న పాపం అనుకోకండి. దివారాత్రులు ఐహిక విచారాల కొరకు మనము చింతపడతా ఉంటే దేవునికి దూరం అయిపోతాం. ఎన్ని చూపించాలి మీకు? లూకా సువార్తల ఇరవై ఒకటి ఎప్పుడు నేను చెప్తా ఉంటాను అది.
ఇరవై ఒకటి ముప్పై నాలుగులో మీ హృదయంలో ఒకవేళ తిండి వల్లను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. కాబట్టి ఎప్పుడైతే మనము ఐహిక విచారాలు కలిగి ఉంటామో అది మన హృదయాన్ని మందం చేసేస్తుంది. ఇప్పుడు ఒక సహోదరి ఉందనుకోండి, ఆమెకి ఇల్లు చక్కబెట్టుకోవడం చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. చక్కబెడతానే ఉంటది, చక్కబెడతానే చక్కబెడతానే ఉంటది. కొంచెం అట్లా పక్కకు పోయిందంటే అస్సలు ఒప్పుకోదు. ముందు తిండైనా మానేస్తుంది, నిద్రైనా మానేస్తుంది, చివరికి ప్రార్థనైనా మానేస్తుంది. ముందు ఏముండాలా? ఉండాల్సిన చోట ఉండాలి అవి వస్తువు. ఫస్ట్ అది ఇంపార్టెంట్ కదా. అదే మనని విమోచించిండేది, అదే మనని పరలోక రాజ్యం తీర్చిండేది. ఆ పిచ్చి వాళ్ళలాగా చేస్తారు అసలు. ఆడ మనుషులు చేస్తా ఉంటే కూడా వీళ్ళకి నీట్నెస్ కావాలా, సెన్స్లెస్ గా ప్రవర్తిస్తారు. మనిషి ప్రాణాల కంటే ఇదే ముఖ్యం. కొంతమంది భర్తలు కూడా కోల్పోతారు దానిల కోసం, వివాదాలు పెట్టుకొని, ఇంట్లో కొట్లాటలు పెట్టుకొని, రగడ పెట్టుకొని అన్ని దూరం చేసుకుంటారు కూడా. దేనికోసం తెలుసా? వైక విచారం అంతే. ఇల్లు ఇట్లుండాలి, అందరు ఇట్లా అనుకోవాలా. పరలోక రాజ్యం అదే కదా నేను తీసుకెళ్ళేది. మూర్ఖంగా ప్రవర్తిస్తావు, చస్తే నీ అంట వస్తుందా? ఎట్లా ఉండాలమ్మా? మితం, మితం ఇంపార్టెంట్. దేనికి? గురి ఏసు వైపు చూడు. అట్లాగే ఒకటని కాదు నేను చెప్పేది, మన ఆడల సంగతి చెప్తున్నా. ఇంకా అమ్మలక్కలు కూర్చొని మాట్లాడడం అంటే ఎంత ఇష్టమో, దానికి టైమే తెలీదు ఇంకా మనకు. దేవుని పనే చేస్తున్నాను అంటావు, మళ్ళా దేవుడి మాటలు చెప్తానని అంటావు. నీ ప్రార్థన సమయం అయిపోయి ఉంటుంది, మందిరం పోయే సమయం అయిపోయి ఉంటుంది, అన్నీ అయిపోయి ఉంటాయి. భార్య భర్తలు కూర్చొని మాట్లాడతాం. ఇప్పుడే కదా నాకు సమయం దొరికేది, సాయంత్రాలు మందిరాలు కూడా రారు. రేపు పొద్దున్న బాగాలేకుంటే కూడా అదే పని చెయ్యి, బాగైతుందేమో. చస్తే పరలోక రాజ్యం తీసుకెళ్తుందేమో ఆ సహవాసము. అడుగు. నిన్ను ప్రేమించి భర్తను విడలిస్తే దాని కొరకు ప్రభునే నిర్లక్ష్య పెడుతున్నావా? గురేంటి? ఎంతుండాలా? మితం. ఇక్కడి వారం కాదు, వీలు కాదు శాశ్వతం. చస్తే నువ్వు ఒక్కదానే వెళ్తావు, వీళ్ళంతా తోక రారు. అవి ఏడుస్తారో లేదో కూడా తెలీదు. ఏడ్చినా ఎంతకాలమో.
కానీ వీళ్ళ కొరకు మాత్రం మునిగి లేస్తా ఉంటాం. ప్రాణం పెట్టిన దేవుడు అవతల పడేసి ఉంటాం. చాలాసార్లు అంటారు, మా భర్త ఒప్పుకోడండి, మా పిల్లలు అడ్డుకుంటారు, లేకపోతే నాకు చాలా ఇష్టం అంటాం. లేదు లేదు, దేవుడు చెప్పేది అట్లాగా. నీకు మనసుంటే మార్గం అదంతటా తెరవ తెరవబడుతుంది. చూడండి ఆ మాట చూడండి, సామెతల గ్రంథం. ఇవన్నీ నేను ఎప్పుడు చూపించే వాక్యాలే, కానీ ఆ సందర్భానికి దేవుడు అట్లాగా మనకు కనపరుస్తా ఉంటాడు. పదకొండవ అధ్యాయం మూడవ వచనం సామెతలు. యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపిస్తుంది. అర్థమైందా? నువ్వు ప్రభు దగ్గరికి రావాలంటే వాళ్ళని వీళ్ళు సాకు అవసరంలే. ఇంకా ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉంటది, ఇదిగో ద్వారం నీ ఎదుట తీసి ఉంచినాను, దాన్ని ఎవడు వేయనేరడు అంటున్నాడు. నీకు మనసుంటే మార్గము తెరవబడుతుంది. నీకే మనసు ఏంటంటే కొంచెం జాలిగా, కొంచెం అట్లా రిలాక్స్ అవ్వాలా, పిల్లలు వచ్చినారు కదా కూర్చోవాలా, ఇదే ఉంటది. గురి మారిపోతుంది, గురి మారిపోతుంది. అంటే నువ్వు దేవుడు అవన్నీ ఇచ్చింది, ఆ సంతోషం ఇచ్చింది ఆయనే కదా, ఆయన మర్చిపోతావు, ఆయన ఆజ్ఞను మర్చిపోతావు. మితంగా ఉండమన్నాడు. ఎంత సమయం ఇస్తాడు? బోల్డంత సమయం పిల్లలతోనే లేకపోతే భర్తతోనే గడుపుతావు కదా. మందిరం ఎంతసేపు ఉంటది? ఆయన దగ్గర ప్రార్థన ఎంతసేపు చేయగలవు? అంతే కదా. ఇరవై నాలుగు గంటలు మునిగి లేస్తూ ప్రార్థన చేసేటప్పటికి, ప్రభా నువ్వు అన్నీ చూస్తా అన్నావు కదా, అలసిపోయినాను కదా, ఒక రెండు మాటలు చేసుకుంటా ఏమనుకోవద్దు, అది కూర్చోనో నిలబడో పండుకోనో ఓ రెండు మాటలు చేసుకొని కథం. ఇరవై నాలుగు గంటల్లో అంటే మొత్తము ఎవరికి ఇచ్చేసినావు? అందరికి ఇచ్చేసినావు. ఐక విచారాలు నీకు ఇచ్చేసుకున్నావు, అందరికి ఇచ్చేసుకున్నావు, దేవునికి ఏమి ఇచ్చినావు? గుర్రెక్కడ పోయింది? అందుకు కదా ఓడిపోతున్నావు. ఎట్లా ఉండాలా? మితం మితం మితం. దేవుడి స్వరము మనకు వినపడతా ఉంటది, కానీ వదిలి రాలేం. మాటల్లో నుంచి మధ్యలో బయటికి రాలేం. వాళ్ళు ఏమనుకుంటారో. అలాంటప్పుడు అదే చెప్పు దేవునికి, ప్రభా ఏమనుకుంటారో కదా నాయన, వాళ్ళని మధ్యలో నుంచి లేచి మందిరానికి పోమంటావు, లేకపోతే ప్రార్థన చేసుకోమంటావు, నాకైతే ఇష్టం ఉంది, ఏమన్నా కార్యం చేయి అంతే. దేవుణ్ణి అడుగు, దేవుడు అద్భుతంగా కార్యం చేస్తాడు. ఎవ్వరికి వాళ్ళకి బాధ కలగకుండా సమాధానకరంగా ఆయన దగ్గరికి నువ్వు వెళ్ళేటట్లు ఆయనే చేస్తాడు.
నీకు మనస్సు ఉండాలి. నీకు మనస్సు ఉండాలి. ఆశగున్న ప్రాణం ఏం చేస్తాడు ఆయన? తృప్తిపరుస్తాడు. నిజంగా నీకు ఆశ ఉంటే ఖచ్చితంగా తృప్తిపరుస్తాడు. ఆయనతో గడపాలని ఉంటే. కాబట్టి గురి తప్పి తిరగొద్దు, చిక్కుపడతావు. జీవన వ్యాపారంలో చిక్కుపడతావు. కొంతమందికి ఉంటది. ఈ మధ్య దేవుడు నాతో మాట్లాడుతా ఉన్నాడు. నా పరిస్థితి కూడా ఏంటంటే, ఆ ఛానల్ పెడతా ఉంటాం కదా, ఆ వాక్యాల్లో పర్ఫెక్ట్ షార్ట్ కట్ చేయాలంటే టైం పడుతుంది. ప్రార్థనతోనే మొదలు పెడతాం అనుకోండి, అది చేస్తున్నప్పుడు బాగా టైం పడుతుంది. అది చేసే కొద్దీ ఎట్లుంటుందంటే, నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం ఇవన్నీ, డ్రాయింగ్ అంట, తమ్మేలు పెట్టాలంటే ఇవన్నీ నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. డ్రాయింగ్ బొమ్మలు కూడా వేసేదాన్ని. ఇంకా ఇప్పుడు కంప్యూటర్లో వేసేటట్టు వచ్చింది పరిస్థితి. అసలు ఎంత ఇష్టంగా చేస్తాను. ఇప్పుడు నా ఇష్టం ఏమైపోయిందంటే అతి అయిపోయింది, అతి. దేవుడు ఏం చేస్తున్నాడంటే హెచ్చరిస్తా ఉన్నాడు. నేను వర్క్ చేస్తున్నాను, దేవుడు హెచ్చరిస్తున్నాడు. సమయం వృధా చేస్తున్నావు, ఇంకా ఆపే, ఇంకా ఆపే, ఇంకా ఆపే. వినపడదు అవ్వట్లే. ఎందుకంటే నాకు ఇష్టం అది. ఇంకా ఇప్పుడే ప్రభా కొంచెం అయిపోవచ్చింది ప్రభా, ప్రభుకి చెప్తా ఉన్నాను. సాతాను ఏం చేస్తాడు, అది అయిపోనీడు. ఇంకా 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 ఆసక్తి, ఇంకా ఇంట్రెస్టెడ్ ఆ మాటలు కొట్టేటట్లు, ఇంకా ఇంట్రెస్టెడ్గా ఇలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు అన్న తలంపులు, ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే టైం ఇంకా కిల్ చేస్తాను. అలాగా దేవుడి పని అది కూడా కదా. కానీ ఎట్లా ఉండాలమ్మా? మితంగా ఉండాల. అర్థమైందా? దేవుడు ఆపంటే ఆపేయి. దేవుడు ఛానల్ గురించి వాగ్దానం ఇచ్చిండేది ద్వితీయోపదేశకాండం రెండు ఏడు ఇచ్చినాడు. నీకేమి తక్కువ కాదన్నాడు, నువ్వు చేసే పనులన్నిటి ఆశీర్వదిస్తాను. ఆ వాగ్దానం గుర్తురాదు మనకు. ఇక నేనే చేయాలా, నేనే మీద వేసుకోవాలనుకుంటున్నా. కానీ దేవుని కృపను బట్టి కొన్ని దినాల, నెలల, ఇంకా ఒకసారి బాగా మిస్టేక్ అయింది. నేను ఎక్కువసేపు ఆడ కూర్చోవడం వల్ల నా కళ్ళు స్ట్రెయిన్ అయినాయి. తర్వాత వాక్య పరిచర్య చేయలేకపోయినా, నేను ప్రార్థన చేసుకోలేకపోయినా, ఆ సమయము అక్కడ వేస్ట్ అవ్వడం వల్ల ఎంతో నష్టాన్ని చూస్తా వచ్చిన. ఇంకా నేను ఛానల్ బంద్ చేసిన, పక్కన పెట్టేసిన. ఆ దెబ్బకి నువ్వు నెల రోజులు, రెండు నెలలు నేను మానేసిన ఛానల్ పెట్టడం కూడా. అయితే నేను ప్రేయర్ చేసుకుంటున్నాను, ప్రభా ఏం తక్కువ కాదన్నావు, నిజమే ఏం తక్కువ కాలే, వాక్యాలు కానీ సాక్ష్యాలు కానీ పాటలు కానీ ఏం తక్కువ కాలే, కానీ ఛానల్ పెట్టే వాళ్ళు తక్కువైనా, నా చేత కావట్లే, కళ్ళు నొప్పులు, లేకపోతే సమయం ఉండట్లే, నువ్వేమో కొద్ది అది ఆపే ఆపే అని.
కాబట్టి నేను మాట నేను వినాలా, ఒకవైపు ఆ పని కూడా కావాలా. ఎప్పుడైతే ప్రార్థన చేస్తా వచ్చినానో ఏది తక్కువ కాకుండా చేస్తానన్నవే అని దేవుడి కృపను బట్టి యంగ్ బాయ్స్ గ్రూప్లో, బ్రదర్స్ గ్రూప్లో ఒకరు, యంగ్ బాయ్స్ గ్రూప్లో ఒకరు దేవుడే లేపుతా వచ్చినాడు. పర్ఫెక్ట్గా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళకి. అలాంటి వాళ్ళని దేవుడు కలుపుతా వచ్చినాడు. అసలు నేను ఆ తలాంత ఉందా లేదా అందుకు కలుపుకో, అసలు నేను అట్లా ఆలోచించనే ఆలోచించను. ప్రభా నీ చిత్తమా ఉందా లేదా వాళ్ళ ఆత్మీయత ఎదుగుదల కొరకు అనే జాయిన్ చేస్తాం. అలాగే జాయిన్ చేసిన చాలా దినాల తర్వాత, చాలా దినాలు అనుకోండి, ఒక రెండు నెలలు మూడు నెలలు ఆ తర్వాత దేవుడు జ్ఞాపకం చేసి వాళ్ళని అడగమని చెప్తే అప్పుడు నేను అడిగితే చాలా మంచిదంటే మేము చేస్తాం. హ్యాపీగా వాళ్ళు చేస్తున్నారు. అంటే ప్రతి సమస్యకు పరిష్కారం దేవుడి దగ్గర ఉంది. మనం గురి వైపు చూసి మనం పరిగెత్తాలి. మన మన ఎయిమ్ అది. ఇప్పుడు నేను ఇక్కడ సమయం వేస్ట్ చేసే దానికంటే విలువైంది ఆయన పని ఉంది. ఇది ఆయన పనే. నేను ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే గుర్తుపెట్టుకోండి, ఇదే ఆయన పనే, అది ఆయన పనే. కానీ దేవుడు ఎప్పుడు ఏది చేయమంటే అది చేయి, ఏది నేను చిక్కుపడనీయద్దు. నేను చెప్తున్నాను కదా, అలాగని నేను అలా సెలెక్ట్ చేయడం నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. ఆ ఇష్టం అనేది ఏం చేస్తుందంటే బయటికి రానివ్వట్లేదు నన్ను. అర్థమైందా? మన ఆడవాళ్ళకి ఇట్లాంటి సంగతులు చాలా ఉంటాయి ఇష్టమైనవి. వంట చేయడం ఇష్టం, రుచికరంగా అందరూ మెచ్చుకునేటట్టు చేయడం ఇష్టం, ఇంక ఇల్లు చక్కబెట్టుకోవడం ఇష్టం, తర్వాత బట్టలకు సంబంధించి అన్ని సెట్ చేయడం ఇష్టం, ఇంకా చాలా ఇష్టాలు ఉంటాయి. జీవన వ్యాపారాలు, ఇంకా అన్ని ఇల్లు అలంకరణకు షాపింగ్ వెళ్ళి అన్ని పట్టుకురావడం ఇష్టం. ఇవన్నీ వద్దని చెప్పట్లే, మితం. ఇంకా అవే అన్నమాట జీవితకాలం. ఒక ఇంట్లో నేను చూస్తా వచ్చిన, అబ్బా ఎట్లా ఉంటదంటే ఇల్లు మరి స్టూడియో లాగా ఉంటది, ఎంతో చాలా చక్కగా ఉంటది. ఆమె అసలు చాలా హెల్త్ బాగాలేదు, సరిగ్గా నడవని కూడా నడవలేదు. మరి ఆమె ఎట్లేస్తుందో తెలియదు, అర్థం కాదు నాకు. వాళ్ళ భర్తకు సహకరిస్తారు తెలియదు. చాలా చక్కగా కర్టన్స్ కానీ ఎప్పుడు కూడా ఫ్రెష్గా, మళ్ళీ మొక్కలు అన్నీ మెయింటైన్ చేస్తా ఉన్నారు. చాలా చక్కగా ఉంది, హ్యాపీ. కానీ ఆమె ప్రార్థన చేసుకోవట్లేదంటమ్మా, బైబిల్ చదువుకోవట్లేదంట. ఎక్కడ సిస్టర్ టైం ఉంటుంది? కరెక్టేనా చెప్పండి మీరు, కరెక్టేనా? దేవునిలో ఆమె నడిపించబడలేకపోతుంది తెలుసా. ఆమె అనేక రోగాలతో ఉంది తెలుసా. ఆ రోగాలున్నాయని చక్కబెట్టుకుంటుంది, కానీ ఏం చేయలేకపోతుంది. బైబిల్ చదువుకోవట్లే, ప్రార్థన చేసుకోవట్లే. ఎందుకమ్మా వస్తాయి ఇవన్నీ? నీతో పాటు పరలోక రాజ్యం వచ్చి చెప్తాయా, మా ఇల్లు చక్కబెట్టిందండి, ఈయన కొంచెం ఈమె కొంచెం కన్సెషన్ ఇచ్చి పరలోక రాజ్యం తీసుకెళ్ళండి అంటయ్యా? నీ ఆత్మశుద్ధి అవసరం.
గురి యొద్దకు పరిగెత్తు. ఎక్కడెక్కడ తప్పిపోతున్నావు, ఎక్కడెక్కడ ఏవి నరికేయాలో అవి నరికే. అర్థమైందా? కొంత కొంతమంది వంటలు చేస్తారు, ఒక పూట భోజనానికి ఇన్ని రకాలు చేసుకుంటారు. ఎంత సమయమో. ఎప్పుడో ఒకసారి అంటే ఏమని అనుకోవచ్చు, రోజు అదే. పోనీ నువ్వు బైబిల్ చదువుకుంటే ఇది మెయింటైన్ చేయగలుగుతున్నావు అంటే ఓకే. ఆహా, ఇవేముండవు, ఓన్లీ ఇవే. మళ్ళీ మంచి పేరు ఏమొస్తుందమ్మా అదే. ఇంకా పొగుడుతా ఉంటే మగవాళ్ళు చూడు ఇంకా చేసిందే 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 చేసింది, ఒళ్ళు ఊనమైనా చేసింది ఇదే. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, ఏ దేవుని నుంచి ఎంత దూరం అయిపోతున్నావు. ఆ బుద్ధి జ్ఞానం కూడా ఉండదు. సాతాను ఆడవాళ్ళకి వేసే ఆ యొక్క టాబ్లెట్ ఏంటంటే పొగడతలు. ఎవరైనా పొగడిని, ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవ్వరు చిన్న పిల్లలు పొగడిని అంతే. ఇంకా దేవుడు మర్చిపోతాం. వాళ్ళకి నచ్చింది వాళ్ళకి ఇచ్చేయాలి. కాబట్టి ముందు ఇవి పక్కన పెట్టేసి, దేవుడికి తెలుసు కదా. చాలా మంది అట్లాగా మాటలతో మనల్ని బోల్టాలు కొట్టించి వాళ్ళ పాపం గడుపుకుంటారు. అక్కర ఎక్కడుందో, అవసరత ఎక్కడుందో అక్కడ మన చేయి చాపాలా. అర్థమైందా? ఈవెన్ బయటికి వెళ్తున్నా కూడా దేవుడు చాలా మంది బయట కనబడతా ఉంటారు కదా డబ్బులు అడుక్కునే వాళ్ళు. కొన్ని కొంతమంది దగ్గరికి ఇవ్వాలని రాసు మనసు. నేను అడుగుతా, ముందే అడుగుతా ఉంటా, ప్రభా ఎక్కడ ఇవ్వమంటావు, ఎక్కడ ఇవ్వమంటావు, ఎక్కడ వద్దంటావు. కొంతమందికి ఇవ్వమంటాడు, కొంతమందికి వద్దంటాడు. చాలా దీనంగా ఉంటారు, అయినా కూడా వద్దంటుంటాడు. ఏంటబ్బా వీళ్ళని వద్దన్నాడు అనుకుంటా, వాడు ఎంత కుంటుకుంటా ఎంతో దీనంగా వస్తూ ఉంటాడు. మనం దాటి అక్కడ పోతా ఉంటాడు వాడు, ఎంత నవ్వుకుంటాడు పోతా ఉంటాడు వాడు. అంతవరకు మొహం ఎంత దిగాలు వేసుకుంటాడు, ఎంత వాళ్ళ ఫ్రెండ్కి గేలు చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు వాడు. కాబట్టి దేవుణ్ణి చెప్పింది మనం వినాలి బాబు అని అనుకున్నాను నేను. ఇంకా అలాంటి అనేక సంగతులు మనం ఎరగాలి. మనము గురి యొద్దకే పరిగెత్తాలి. ఏ విషయాల్లో మనం మితంగా ఉండలేకపోతున్నామో సరి చేసుకుందాం. ఈ ఐహిక విచారణ ఇంకొక మాట చూపించి ముగిస్తాను నేను. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో అసలు ఎంత భయంకరం అంటే ఈ ఐహిక విచారాలు నీలో వాక్యం విత్తుతాం కదా. ఇప్పుడు ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఈ వాక్యం విన్నావు నువ్వు, ఏమనుకుంటావు, నేను ఈసారి బాగుండాలబ్బా, అట్లా ఉండకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు అనుకుంటున్నావు కదా. జీవన వ్యాపారం మీ చిక్కుకోకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. వాక్యము నీ హృదయంలో పడింది. అది ఎక్కడ పడింది అంటే ముళ్ళ పొదలో పడింది అనుకో. సంగతి ఏంది? మత్తయి సువార్త పదో పదమూడవ అధ్యాయంలో ఏమంటాడు, ఇరవై రెండు, ముళ్ళ పొదల్లో విత్తబడిన వాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును ధన మోహమును ఆ వాక్యమును అణిచివేయును గనక వాడు నిష్ఫలుడగును. చూసారా? అంటే ఆ వాక్యం ఎక్కడ పడింది? ముళ్ళ పొదలో పడింది. ఇప్పుడు దేని చేత అది అణచబడుతుంది, పెరగకుండా చేయబడుతుంది అంటే ధన మోహం అంట, ఇంకా ఐహిక విచారం. ఇవి పాపమా?
ఇవి పాపమా? మనం ఇందాక చూసినాం కదా లూకా సువార్తలో భయంకరంగా ఊరి నీ మీదకి వస్తుంది. ఈ ఐహిక విచారం నీ హృదయాన్ని మందం చేస్తాయి. ఎవరు ఏం చెప్పినా కూడా నీకు చెవులు పడదు. ఇదే ఇదే. నేను వైజాగ్లో ఉన్నప్పుడు ఒక సిస్టర్ మందిరానికి చుట్టుపక్కల సువార్తకి వెళ్తా ఉంటాం. సువార్తకి వెళ్తా అంటే నేను ఎక్కడ కాలేజ్ నుంచి వచ్చి ఉంటాను, ఇంటికి కూడా పోకుండా సువార్తకి వెళ్ళి అందరిని సువార్త చూసుకొని ఇంకా ఇంటికి కూడా వెళ్ళమన్నమాట. ఇంట్లో పిల్లలకి చెప్పి వస్తారు, రైస్ ఆన్ చేసిరా అంటే అంటే ఎలక్ట్రికల్ కుక్కర్ ఆన్ చేసి వస్తారు. ఇంకా నేను సువార్త నుంచి ఇట్లానే మందిరానికి వెళ్తా ఏడు గంటలకి. ఆమె ఇల్లు ఎక్కడో తెలుసా? అక్కడే ఆ మందిరం పక్క వీధిలోనే అన్నమాట. మాతో పాటు సువార్తకు వస్తుంది. ఇప్పుడు వెళ్తుందన్నమాట. ఎందుకక్క ఇంతవరకు ఉంటివి, వాక్యం వింటే ఎంత మంచిగా ఉంటుంది, పక్కనే కదా మందిరం, ఇల్లు, వెళ్ళొచ్చు కదా అంటే, లేదమ్మా వంట చేయాలా. ఏం వంట అక్క, అప్పుడు ఆన్ చేసుకోవచ్చు కదా అంటే, ఆ పొద్దు పోనీ మధ్యాహ్నం చేసి పెట్టు, అన్న వచ్చినప్పుడు తినేస్తాడు కదా అంటే, లేదమ్మా నువ్వు వేడి వేడికి కావాలంటాడు. ఓ దేవుడా, ఎన్ని సమస్యలు చెప్తారంటే తీరా చూస్తే ఆడ సీరియల్ వస్తుంది మనకి. ఇవి కూడా కారణాలు, అవి కూడా కారణాలు. ఒక ఆమె అయితే ఎక్కడి నుంచో నేను మందిరానికి దగ్గరగా ఉండాలా, నేను అన్ని పరిచర్య పోవాలని ఎంతో పోరు పెట్టి అక్కడి నుంచి ఇడి ఇడికి వచ్చినారు మందిరం పక్కన వీధికి. వచ్చిన తర్వాత సంగతి ఏంది? సువార్త అయిపోగానే వెళ్ళిపోవడమే. కొన్నిసార్లు సువార్తకు కూడా రారు. ఏంటంటే వంట చేయాలమ్మా అన్నకి. ఓయేమో తండ్రి, వినాలంటే నాకు కష్టం అనిపిస్తుంది. మేము ఎక్కడి నుంచో కా నేను కాలేజ్ నుంచి అంటే చెప్పండి, నేను శ్రీకాకుళం నుంచి వస్తాను, రెండున్నర గంట జర్నీ. ఇంటికి పోకుండా ఆయన పరిచర్య కూడా ఇట్లా తిరిగి మళ్ళీ మందిరానికి వెళ్తున్నాను. చిన్న పిల్లలు మా పిల్లలు, వాళ్ళు పరిచర్యకు అడ్డు చెప్పకూడదన్నానా అంటే వాళ్ళు ఏం అడ్డుకో, వాళ్ళు వచ్చి స్నాక్స్ తిని మళ్ళీ వాళ్ళు రెడీ అయ్యి వాళ్ళు ఆటో మాట్లాడుకొని వచ్చేస్తారు మందిరానికి ఏడు గంటలకి. వచ్చే ముందు రైస్ ఆన్ చేసి వస్తారు. దేనికి ప్రాముఖ్యత నువ్వు ఇస్తున్నావు? దేవుని మందిరం, ఆయన సన్నిధి ఎంత విలువైంది తెలుసా? నీకు తెలియకనే అనేకమైన బంధకాల నుంచి బయటపడతా ఉంటావు. తెలియకనే నువ్వు నమ్మంతే, ఆయన ఆయన ఇంట్లో అడుగు పెడితే శ్రమల నుంచి విడుదల వస్తుంది నీకు. ఆదివారం ఒక్కడు రావడమే పెద్ద గగనం అయిపోతా ఉంది జీవితాన్ని. సరి చేసుకో. ఇక్కడ చూడు, ఐహిక విచారాలు ఏం చేస్తున్నాయి? వాక్యాన్ని కూడా చంపేసినాయి తెలుసా? అంత భయంకరమైనది ఐహిక విచారాలు. ధనమోహం అంటే ఏంటి? అత్యాస, ధనం, ధనం, ధనం మీద వ్యామోహం.
మర్చిపోతాం, దేవుణ్ణి మర్చిపోతాం. నిజమమ్మా, ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూసుకుంటుంటే మనము ప్రభు వైపు చూడకుండా ఇవి ఏవేవి అడ్డుకుంటున్నాయో జాగ్రత్తగా గమనించు. నేను గమనించింది ఈ చిన్నది అంటే ఇది ఇది లాస్ట్ స్టే లాస్ట్ స్టేజ్ అంట. ఎన్నో స్టేజ్ల తర్వాత ఈ ఛానల్ పెట్టేటప్పుడు కూడా దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. అది కూడా నా పని అయినా కూడా ఎంత ఉండాలి? మితంగా ఉండాలి, అన్ని మితంగానే. కాబట్టి దేవుడి పని మనం పర్ఫెక్ట్ గా చేయాలంటే, ఆయన మనల్ని నమ్మి పని అప్పగించాలంటే కూడా మనము ఆయన స్వరం విని గురివైపే పరిగెత్తుతూ అన్ని విషయాల్లో మితంగా ఉంటూ విజయవంతమైన జీవితాన్ని మనం జీవించాలా. సరి చేసుకుందాం. దేవుడి మాటలు మన కొరకై దీవించును గాక. ఆమేన్.
పరిశుద్ధమైన దేవాశయంగా కృపగల తండ్రి, ప్రార్థన ఆలకించే దేవా, పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఇంతవరకు తండ్రి మీ దాసుల ద్వారా నాతో మాట్లాడుతున్న లేఖన భాగాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా తండ్రి. ప్రభా తండ్రి, పన్నెండు మంది ద్వారా ప్రతి వాడు అన్ని విషయంలో మితంగా ఉండాలని జ్ఞాపకం చేసి వచ్చిన శుద్ధమైన మాటలకి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. దేవుడికి వారుగా ఉండాలని జ్ఞాపకం చేస్తూ వచ్చినారు ప్రభా తండ్రి. అయ్యా తండ్రి, నీతి వారి త్రోవ చూపిస్తుందని జ్ఞాపకం చేస్తూ వచ్చినారు ప్రభా. నా యొక్క జీవితం చూడగా ప్రభా తండ్రి, అయినా యథార్థత ఎంత మాత్రం లేదు ప్రభా తండ్రి. అయ్యా తండ్రి, అనేక విషయాలు తండ్రి ఈ లోకం ఈ లోకంలో ప్రభా తండ్రి అయినా అనేక విషయాలు అంటూ ప్రభా తండ్రి మీ సమయం మీకు ఇవ్వలేని దానిగా ప్రభా తండ్రి, ఇక వాక్యం ముళ్ళ పదల్లో వచ్చిన వలె అనేక వాళ్ళు ప్రభా తండ్రి అయినా ఇంత మాత్రం వింటున్నాను కానీ ప్రభా తండ్రి నన్ను తనైనా నెమరు వేసుకోలేని దానిగా, ఆ వాక్య ప్రకారం నడుచుకోలేని దానిగా నా యొక్క జీవితంలో ఉంటున్నానని ఒప్పుకొంచుంటున్నాను ప్రభా. అందువలన ప్రభా నా యొక్క జీవితంలో అనేకమైన మేలు పొందలేకపోతున్నానని కూడా ఒప్పుకొంచుంటున్నాను తండ్రి. అయ్యా నా జీవితంలో హితం అనేది లేదు ప్రభా, లేదని ఒప్పుకొంచుంటున్నాను తండ్రి. అనేక విషయాల ప్రభా తండ్రి మీకంటే ఎక్కువగా తండ్రి అయినా నా యొక్క సొంత పనులను ప్రభా తండ్రి అయినా నా యొక్క ఇంటి వారిని ప్రేమించడానిగా ఉంటుందని ఒప్పుకొంచుంటున్నాను. దయతో నన్ను క్షమించండి ప్రభా తండ్రి. అనేక మార్లు తండ్రి వింటున్నాను కానీ ప్రభా తండ్రి వేరు చూపించక అయ్యా మీ యొక్క మా మాటకు ప్రభావం వేరు చూపించడానిగా ఉంటున్నాను. దయతో క్షమించండి. మీ సన్నిధిని ప్రేమించే జీవితం లేని నన్ను ఒప్పుకొంచుంటున్నాయా, దయతో క్షమించండి ప్రభా తండ్రి. అయ్యా మీరు ఎంతగానో ప్రేమించి రక్షించుకుంటూ వచ్చినారు ప్రభా, మీ రక్తం ఇచ్చుకుంటూ వచ్చినారు బిడ్డగా ప్రభా తండ్రి. అంతం వరకు తండ్రి అయ్యా తండ్రి అయినా ఓపికతో పరిగెత్తుటకు మితముగా ప్రభా అన్ని విషయాల్లో మితంగా ఉంటూ ప్రభా తండ్రి అయినా మిమ్మల్ని ప్రేమించేదానిగా తండ్రి మొదటి స్థానం మీకు ఇచ్చి ప్రభు తండ్రి అయ్యా మీ ద్వారా ఆశీర్వాదాలు పొందే బిడ్డగా ప్రభా అయ్యా మీకోసం ప్రయాసపడే బిడ్డగా నన్ను సిద్ధపరుస్తారని నమ్ముతుంటున్నాను ప్రభా. అయ్యా నా ప్రతి పాపం బట్టి కూడా అయ్యా తండ్రి నా యొక్క తండ్రి ప్రతి తండ్రి అవిధేయతను బట్టి మాట వినని లోబడినదాని ప్రతి స్వభావాన్ని బట్టి నన్ను పరిశుద్ధ రక్తంతో కడిగి పవిత్ర పవిత్రపరిచినారని నమ్ముతున్నాను ప్రభా తండ్రి. మీ సిలువ రక్తాన్ని ప్రోక్షించండి, నిర్వదన కడిగి పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా ఈ విధంగా ప్రభా తండ్రి అంతవరకు మీ బిడ్డగా నమ్మకంగా అయా తండ్రి నిలిచుటకు ప్రభా తండ్రి నా ఎల్ల మీరు కలిగిన ఉద్దేశం నెరవేర్చే బిడ్డగా నన్ను జీవింప చేయమని అడుగుతున్నాను ప్రభా తండ్రి. ఇంతవరకు ప్రభా తండ్రి మీ పాదసన్నిధి శరీర ప్రతి పాపం ఒప్పుకోవడానికి సహాయపడుతున్న దేవా నా స్తోత్రాలు చెల్లించుకుంటూ అయా నా యొక్క జీవితంలో ప్రభా తండ్రి ఆయన మీకు లోబడి జీవించుటకు అయా తండ్రి ఆయన మితంగా ఉండి ప్రభా తండ్రి మీకు తండ్రి ఆయన మహిమకరంగా జీవించే బిడ్డగా సిద్ధపరుస్తారని నమ్మి స్తుతిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ ఘనమైన నామం హెచ్చిస్తూ యేసు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.